నీళ్లు లేక వ్యవసాయం కుంటుపడిన ప్రాంతాల్లో అక్కడి ప్రజలను అంతో ఇంతో ఆదుకునేవి పరిశ్రమలు. ఇవి ఉంటే స్థానికులకు ఉపాధి లభిస్తుంది. అదే క్రమంలో కరువు జిల్లా అనంతపురంలోని రాయదుర్గం ప్రాంతంలో జీన్స్ పరిశ్రమ ఒకప్పుడు ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా యజమానులకు లాభాలు, ఉద్యోగులకు జీతాలు దక్కేవి. జీన్స్ పరిశ్రమ ద్వారా అనేక కుటుంబాలు బతికేవి. అయితే కరోనా ఈ పరిశ్రమపై పిడుగులా పడింది. లాక్డౌన్ వల్ల చాలా కాలం పాటు పరిశ్రమ మూతపడింది. అనేక నెలల పాటు మూసి ఉంచడం వల్ల వచ్చిన నష్టాల నుంచి రాయదుర్గం జీన్స్ పరిశ్రమ కోలుకోలేకపోయింది. దీనికి విద్యుత్ ఛార్జీలు, కోతలు తోడయ్యాయి. అందువల్ల లాక్డౌన్ ముగిసిన తర్వాత కూడా అనేక పరిశ్రమలు తెరుచుకోలేకపోయాయి. ఆదుకోవాలని అప్పటి వైకాపా ప్రభుత్వాన్ని వేడుకున్నా ఫలితం లేకుండా పోయింది. దీంతో పలువురు యజమానులు ఇతర ప్రాంతాలకు తరలిపోయారు. పరిశ్రమలు మూతపడి అనేక మంది ఉపాధి కోల్పోయారు. కొందరు ఉద్యోగులు కర్ణాటకలోని బళ్ళారిలో గార్మెంట్ పరిశ్రమల్లో చేరిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చాక జీన్స్ పరిశ్రమ కష్టాలను తెలుసుకుని విద్యుత్ బిల్లులు, కోతల సమస్యలు పరిష్కరించి తోడ్పాటు అందించడంతో మళ్లీ అనేక పరిశ్రమలు తెరుచుకున్నాయి. కరువు కారణంగా అనంతపురం జిల్లా నుంచి ఏటా 20,000 మందికి పైగా ఇతర ప్రాంతాలకు వలస వెళ్లేవారు. ఇలాంటి పరిస్థితుల్లోనే స్థానికులు కొందరు ముంబై, బెంగళూరు లాంటి ప్రాంతాలకు వెళ్లి జీన్స్ ప్యాంట్లు తయారు చేయడం నేర్చుకున్నారు. ఆ అనుభవంతో కొందరు యువకులు సుమారు 4.5 దశాబ్దాల క్రితం రాయదుర్గంలో జీన్స్ ప్యాంట్ల తయారీని ప్రారంభించారు. తొలుత కుటీర పరిశ్రమగా మొదలైన జీన్స్ పరిశ్రమ నేడు జీన్స్ ప్యాంట్ల తయారీ హబ్గా మారి దక్షిణ భారతదేశంతో పాటు మహారాష్ట్ర మార్కెట్ను శాసిస్తోంది. అయితే లాక్డౌన్ ఈ పరిశ్రమను కుప్పకూలేలా చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వ సహకారంతో రాయదుర్గం జీన్స్ పరిశ్రమ పూర్వవైభవం సంతరించుకుంది. ఏడాది నుంచి ప్యాంట్ల ఆర్డర్లు వస్తున్నాయని, చేతినిండా పని దొరుకుతోందని కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కరోనా తరువాత రాయదుర్గం జీన్స్ పరిశ్రమ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలోనే వైకాపా ప్రభుత్వం అదనపు విద్యుత్ ఛార్జీల మోత మోగించింది. అప్పటికే ఆర్డర్లు లేక పరిశ్రమలు ఉత్పత్తి తగ్గించి ఇబ్బంది పడుతుండగా విద్యుత్ అదనపు ఛార్జీల భారానికి తోడు విద్యుత్ కోతలు తోడయ్యాయి. 3 ఏళ్ల పాటు అల్లాడిపోయిన జీన్స్ పరిశ్రమల యజమానులు కార్మికులను ఖాళీగా కూర్చోబెట్టి వేతనాలు ఇవ్వాల్సి వచ్చింది. విద్యుత్ నిరంతర సరఫరా చెయ్యాలని యజమానులు ప్రభుత్వాన్ని వేడుకున్నా సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. 2019కి పూర్వమున్న టీడీపీ ప్రభుత్వం విద్యుదుత్పత్తి సంస్థలతో చేసుకున్న ఒప్పందాలను జగన్ ప్రభుత్వంలో రద్దు చేయడం, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయని కారణంగా పారిశ్రామికవేత్తలతో పాటు ప్రజలు విద్యుత్ కోతలతో ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభావం రాయదుర్గం జీన్స్ పరిశ్రమపై తీవ్రంగా ఉండడంతో చాలామంది యజమానులు అప్పుల పాలై పరిశ్రమలను మూసివేశారు.
అప్పట్లో ఇబ్బందుల్లో ఉన్న రాయదుర్గం జీన్స్ పరిశ్రమను గత వైకాపా ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం కూడా చేయలేదు. తాము సంక్షోభంలో చిక్కుకున్నామని ఆదుకోవాలని వేడుకున్నా ఎలాంటి చిన్న సాయం కూడా అందించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ ఆర్డర్లు మొదలవడంతో కార్మికులు, యజమానుల్లో హర్షాతిరేకాలు వెల్లివిరుస్తున్నాయి. రాయదుర్గం జీన్స్ ప్యాంట్ల పరిశ్రమ యజమానులు మార్కెట్లో ట్రెండును అనుసరిస్తూ ప్యాంట్లు తయారు చేస్తున్నారు. యువత, మధ్య వయస్కుల అభిరుచులకు అనుగుణంగా మారుతున్న ఫ్యాషన్ మేరకు వెంటనే ఆయా డిజైన్లకు మారిపోతూ మార్కెట్కు అందిస్తున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానం అవలంబిస్తూ అనేక ప్రోత్సాహకాలు అందిస్తోంది. సంక్షోభంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు తక్షణ ఊరటగా విద్యుత్ కోతలు ఎత్తేసి నిరంతరాయంగా సరఫరా చేసింది. దీంతో మళ్లీ పారిశ్రామికవేత్తల్లో ఆశలు చిగురించాయి. విద్యుత్ అదనపు ఛార్జీలపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తల ఆవేదనను కూటమి ప్రభుత్వం గుర్తించి అనేక వెసులుబాట్లు కల్పించింది. కూటమి ప్రభుత్వ అండదండలతో రాయదుర్గం జీన్స్ పరిశ్రమల యజమానులకు ధైర్యం వచ్చింది. మళ్లీ ఆర్డర్లు వస్తున్నాయని, అయితే కార్మికుల కొరత సమస్య ఉందని జీన్స్ పరిశ్రమల యజమానులు చెబుతున్నారు. రాయదుర్గంలో సుమారు 600 జీన్స్ ప్యాంట్ల తయారీ పరిశ్రమలు ఉన్నాయి. పరిశ్రమకు వచ్చి పనిచేసే కార్మికులు 9,000 మంది ఉన్నారు. వీరు కాకుండా పరిశ్రమల నుంచి ఇంటికి తీసుకెళ్లి పీస్ ప్రాతిపదికన ప్యాంట్లు కుట్టేవారు సుమారు 6,000 మంది వరకు ఉన్నారు. వీరంతా రాయదుర్గం పట్టణంలోనూ చుట్టుప్రక్కల గ్రామాల్లోనూ ఇంటి వద్దనే ఉండి పనిచేస్తున్నారు. నాణ్యమైన జీన్స్ క్లాత్ను అహ్మదాబాద్, రాజస్థాన్లోని బిల్వారాల నుంచి కొనుగోలు చేస్తున్నారు. Parlour fit, parlour cargo, comfort, comfort cargo ప్యాంట్లు పెద్ద ఎత్తున తయారు చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో పోలో ఫిట్ ప్యాంట్ల ట్రెండ్ నడుస్తోంది. ఈ ప్యాంట్ల ఉత్పత్తిలో రాయదుర్గం జీన్స్ పరిశ్రమల యజమానులు అందరికంటే ముందున్నారు. అక్కడి పరిశ్రమ మొత్తం పోలో ఫిట్ల తయారీనే పెద్ద ఎత్తున చేపట్టింది. రాయదుర్గంలో తయారైన ప్యాంట్లు దక్షిణ భారతదేశంతో పాటు మహారాష్ట్రలోని ముంబై, జుల్నా తదితర మార్కెట్లకు పంపుతున్నారు. ఏడాది క్రితం మొదలైన పోలో ఫిట్ ట్రెండ్ను రాయదుర్గం జీన్స్ ప్యాంట్ల తయారీదారులు బాగా అందిపుచ్చుకున్నారు. దీంతో ముంబై, బెంగళూరు కంటే రాయదుర్గంకే ఎక్కువగా ఆర్డర్లు వస్తున్నాయి. ప్రస్తుతం పండుగల సీజన్ కావడం, ప్రభుత్వ సహకారం ఉండడంతో పెద్ద ఎత్తున ఆర్డర్లు వస్తున్నాయి. 6 నెలలుగా ఆర్డర్లు ఆశాజనకంగా ఉన్నాయని, అయితే కార్మికుల కొరత వల్ల డిమాండ్కు తగినంతగా ఉత్పత్తి చేయలేకపోతున్నామని యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో రాయదుర్గం మాత్రమే రెడీమేడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది సౌత్ ఇండియాకి. ఇక్కడ గవర్నమెంటు సరైన టెక్నాలజీ వీటి గురించి ఇన్ఫర్మేషను ఇక్కడ వ్యాపారవేత్తలకి ఎప్పటికప్పుడు అందజేస్తూ ఇక్కడ కొనుగోలుదారులు చాలా తక్కువగా వస్తూ ఉంటారు. దానికి సంబంధించింది కూడా గవర్నమెంటు ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్స్కి కొద్దిగా ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఇక్కడ ఎలాంటి స్కిల్స్ తీసుకోవాలి, లేబర్ ఇక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. రాబోయే రోజుల్లో లేబర్కి కావాల్సినంత సబ్జెక్టు ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఇవి కానీ గవర్నమెంట్ కొద్దిగా సపోర్ట్ చేస్తే రాబోయే రోజుల్లో ఈ ఇండస్ట్రీ బాగా పుంజుకుంటుందని తెలియజేస్తుంది.
ఆల్రెడీ ఆన్లైన్లో ఏం నడుస్తూ ఉంది ఏం లేదు, ఆ విధంగా అప్డేట్ అయితే మన మార్కెట్ బాగా పుంజుకుంటుంది సార్. అది లేకున్నట్లు మనం అదే పాత మోడల్ తీసుకుంటూ ఉంటే బిజినెస్ ఇప్పట్లో క్లిక్ కావు సార్. ఇప్పుడు క్లిక్ కావాలంటే మనం అప్డేట్ అవ్వాలి సార్. కార్గో ప్యాంట్లు కానీ టోన్ ప్యాంట్లు కానీ ఇవన్నీ అప్డేట్ అవుతుంటే నడుస్తుంటుంది. బట్ ఈ 1 ఇయర్ నుంచి పర్వాలేదు సార్, బాగుంది బిజినెస్. బట్ లేబర్ కొంచెం ఇబ్బంది ఉంది, అది కొంచెం సాల్వ్ అయితే గార్మెంట్ పరిశ్రమ ముందులాగా పుంజుకుంటుంది సార్.
కూటమి ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు పరిశ్రమల వృద్ధికి, పారిశ్రామికవేత్తల ప్రయోజనాలు కాపాడటానికి అనేక చర్యలు తీసుకున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా పరిశ్రమలు ఎదుర్కొంటున్న విద్యుత్ కోతలను, లో వోల్టేజీ సమస్యను వెంటనే పరిష్కరించారు. దీంతో యజమానులంతా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు వారిపై ట్రూ అప్ ఛార్జీల పేరుతో మోపిన భారాన్ని తగ్గించారు. అప్పటి వరకు ఎదుర్కొన్న ఛార్జీల మోత నుంచి ఊరటనిచ్చారు. నైపుణ్య కార్మికుల కొరతను తీర్చే దిశగా స్థానిక ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ప్రయత్నం ఆరంభించారు. గతంలో రాయదుర్గంలో నిర్మించి ఖాళీగా ఉంచిన నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని జీన్స్ పరిశ్రమల యజమానుల సంఘానికి అప్పగించడానికి యత్నాలు ఆరంభమయ్యాయి.
సంవత్సరం నుంచి ఈ మధ్యన కంపేర్ చేస్తే కొంచెం మోడల్స్ మారినాయి, ప్రజలు కొత్తదనం కోరుకుంటున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వలసలు లేని ప్రాంతం కొంత అంతో ఇంత ఉందంటే రాయదుర్గం అండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి మిషన్లు ఉన్నాయి, అంటే కుటీర పరిశ్రమగా ఎదిగింది. కాబట్టి దీన్ని బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తూ ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఈ రాయదుర్గంలో ఉండే ప్రజానాయకుల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని అభిప్రాయం తెలియజేస్తుంది.
పారిశ్రామికవేత్తలందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాయదుర్గం టెక్స్టైల్ పరిశ్రమ కూడా మళ్ళా కొత్త జవసత్వాలని పొందుతూ ఉంది. గడిచిన 6 నెలల కాలంగా మనం ఇక్కడ టర్నోవర్ పరిశీలన చేస్తే దాదాపు 25 నుంచి 30% టర్నోవర్ పెరిగింది. వ్యాపారస్తులు స్వేచ్ఛగా తమ తమ వ్యాపారాలను ఇతర రాష్ట్రాలకు విస్తరించుకుంటా ఉన్నారు. ఇప్పుడు రాయదుర్గం గార్మెంట్స్ పరిశ్రమ కార్మికుల కొరతను ఎదుర్కొంటా ఉంది. అంటే ఆర్డర్లు పెరగడంతో పాటు టర్నోవర్లు పెరిగాయి. మా వాళ్ళు ఒకప్పుడు ఇక్కడ ఉత్పత్తి అయిన జీన్స్ ప్యాంట్లు కానీ లేకపోతే కాటన్ ప్యాంట్లు కానీ ఇట్లాంటి ఉత్పత్తుల్ని ఇతర రాష్ట్రాలకు అమ్మడానికి ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉత్పత్తుల్ని మొత్తం ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయడంతో పాటు ఇంకా అదనంగా బయట నుంచి కొని కూడా ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉన్నారు.
రాయదుర్గం నుంచి తరలిపోయిన కార్మికులను తిరిగి రప్పించడానికి యజమానులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు అన్ని విధాలా అనుకూలంగా ఉండి వారి సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరిస్తుండటంతో బ్యాంకర్లు విరివిగా రుణాలివ్వడానికి ముందుకు వస్తున్నారు. 6 నెలలుగా మార్కెట్ పుంజుకొని మళ్లీ పూర్వపు ఆర్డర్లతో పరిశ్రమలన్నీ కార్మికులతో కళగా కనిపిస్తున్నాయి. తమ ప్రభుత్వం పరిశ్రమలకు అనుకూలంగా ఉండడంతో రాయదుర్గంలో జీన్స్ పరిశ్రమ సంక్షోభం నుంచి లాభాల దిశగా వెళుతోందని ఎమ్మెల్యే చెబుతున్నారు. ప్రభుత్వ అనుకూల విధానంతో తాము కూడా ఉత్సాహంగా ముందుకు పోతున్నామని యజమానులు చెబుతున్నారు. రాయదుర్గం జీన్స్ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఇప్పటికే చాలా వరకు పరిష్కారమయ్యాయని, మరింత ప్రోత్సాహం అందిస్తే వేలాది మందికి ఉపాధి పదిలంగా ఉండనుందని యజమానులు చెబుతున్నారు.